మేము పగులు ధైర్యంగా ఎన్డీఏతో కలిసింటే నువ్వు అర్ధరాత్రి పూట ముసుగేసుకొని మోడీ పక్కలో పనుకొనింది జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? సమాధానం చెప్పట్లా. ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కలిసింది కాబట్టి ఏదో తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఈరోజు శాసనసభ్యుల వారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఏదో NRC పైన CAA పైన ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా మొన్న NRC కి సిఏఏకి వాళ్ళు అక్కడ పార్లమెంట్ లో బిల్లు పెట్టినప్పుడు ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు ఓటేసింది ఎవరో చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఎవరు ఓటేశారు? ఓటేసేది కాదు, పార్లమెంట్ లో ఆ బిల్లుకు మద్దతు ఇస్తామని మాట్లాడినటువంటి వ్యక్తులు మన పక్కన ఉండేటువంటి మిథున్ రెడ్డి కాదా, విజయసాయి రెడ్డి కాదా? కనీసం మనం ఏదైనా చెప్పాలంటే సిగ్గు లజ్జ ఏమైనా ఉండి మాట్లాడుతా ఉన్నారని అడుగుతా ఉన్నా. ఈ రోజు ముస్లిం సోదరులు నేను అడుగుతా ఉన్నా, ఇదే NRC CAA బిల్లు పైన పలమనేరులో మీరు ధర్నా చేస్తే, నిరసనలు చేస్తే, నేను అందుబాటులో లేకపోతే నా భార్య నేరుగా రోడ్డు పైకి వచ్చి నిలబడి మూ మూవన్నల జెండా పట్టుకొని మాట్లాడిన మాటలు ఆ రోజు ఈ శాసనసభ్యుడు ఎక్కడున్నావో చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. CAA బిల్లు పైన ఎద్దుల సంత వీధి ముందర ఆ క్రాసులో ఒక పెద్ద సమావేశం పెట్టి నిరసన చేస్తే ఆ రోజు షాజహాన్ బాషా, నేను, గఫూరు ముగ్గురు వచ్చి వేదిక పైన పదిహేను రోజులు వాళ్ళు దానిపైన పోరాడితే ఆ రోజు మీరు ఏమి సమాధానం ఇచ్చినారో ఈ రోజు మళ్ళా సిగ్గు లేకుండా NRC CAA బిల్లు బట్టి ముస్లింలను మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తారని అడుగుతా ఉన్నా. ఎస్, మేము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఎన్డీఏతో కలిసి ఆ రోజు ఉన్నాం. ఆ రోజు ఎన్డీఏలో కలిసి ఉంటే గోద్రా అల్లర్లు జరిగిన రోజు మోడీ పైన తిరగబడి మాట్లాడిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవునా కాదా అని అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం చెప్పగలరా వాళ్ళు అని అడుగుతా ఉన్నా. ఆ రోజు ముస్లింలకు మొట్టమొదటగా షాదిమాలు కట్టింది తెలుగుదేశం, మొట్టమొదటగా హజ్ భవన్లు కట్టింది తెలుగుదేశం, విద్యోన్నత పథకాలు ఇచ్చింది తెలుగుదేశం, ఉర్దూ స్కూళ్లు కట్టించింది తెలుగుదేశం, అన్నీ చేసింది తెలుగుదేశం పార్టీ అవునా కాదా? ఆ రోజు ఎక్కడైనా ముస్లింలకు హిందువులకు మత ఘర్షణలు జరిగినాయా? ఎప్పుడు కూడా హైదరాబాద్ లో పాత బస్తీలో మత ఘర్షణలు జరిగితే ఆ కాలంలో ఒక్క మత ఘర్షణ కూడా జరగకుండా ఆపి నిలబెట్టింది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కాదా? దానికి సమాధానం చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. మొన్న రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏతో కలిసి మన అధికారానికి వస్తే ఆ రోజు ముస్లింల మనోభావాల్ని ఎక్కడైనా ఎక్కడైనా దెబ్బ వచ్చే లేకుండా కాపాడింది తెలుగుదేశం పార్టీ కాదా? ఆ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఏదైతే ప్రత్యేక హోదా కోసం క్యాబినెట్ నుంచి బయటకు వచ్చి ఢిల్లీ నడిబొడ్డున మోడీని నిలదీసింది తెలుగుదేశం పార్టీ కాదా, చంద్రబాబు నాయుడు కాదా? సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. మీరు మొత్తం పార్లమెంట్ సభ్యులు గెలిపిస్తే మోడీ మెడలు పెంచుతామని చెప్పిన వాళ్ళు మేము డైరెక్ట్ గా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్డీఏతో కలిస్తే ఈ రోజు ఎలక్షన్స్ కూడా సజావుగా జరుపుకోగలుగుతా ఉన్నామా లేదా? అది కూడా దాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఆ రోజు మోడీ మెడలు వంచుతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మేము పగులు ధైర్యంగా ఎన్డీఏతో కలిసింటే నువ్వు అర్ధరాత్రి పూట ముసుగేసుకొని మోడీ పక్కలో పనుకునింది జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? సమాధానం చెప్పగలవా అని అడుగుతావు. పక్కలో పనుకునేది ఎవరు? ఎవరు పనుకుంటారు? కాదు, నీ చేత చెప్పిద్దామని చెప్పిన నువ్వు అది మేము ఇది దాన్ని మాట్లాడుకునేది చేత కాకుండా తప్పుడు ప్రచారం చేసి ముస్లింలకు సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వస్తే ఏదో జరిగిపోతుందని అంటా ఉన్నారు. ఎప్పుడు జరగదు. ఆడ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఉండేంత వరకు ఏమీ జరగదు. గత ఐదు సంవత్సరాల్లో మేము ప్రభుత్వంలో ఇచ్చినప్పుడు రంజాన్ తోఫా ఏమైంది? దుల్హన్ పథకం ఏమైంది? ఈద్గాలకు దర్గాలకు ముసీ మసీదులకు డబ్బులు ఏమైనా ఇచ్చినావా? ఈరోజు చదువుకునేటువంటి బిడ్డలు విద్యోన్నత పథకం బయట దేశాల్లో చదువుకునేటువంటి చదువులు ఏమైనా నువ్వు కంటిన్యూ చేసినావా? నిలిపేలా? కనీసం హజ్ భవన్కు సంబంధించినటువంటి హజ్ భవన్కు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమైనా చేసావు? మేము కట్టిన హజ్ భవన్ ఈ రోజు కూడా ఓపెన్ చేయకుండా అట్లనే పడేసినావా లేదా? ఈ రోజు హజ్ యాత్రకు డబ్బులు ఇస్తా ఉన్నావా? మైనారిటీ కార్పొరేషన్ ఉందా? అసలు ఏం చేస్తున్నావు? కనీసం ఇమాములకు మౌజములకు మేము గతంలో డబ్బులు ఇస్తా ఉంటే నువ్వు డబ్బులు ఇచ్చే పరిస్థితి అయినా ఈ ప్రభుత్వం చేసిందా జగన్మోహన్ రెడ్డి? ఏం ముఖం పెట్టుకొని అడుగుతారు? రంజాన్ తోఫా ఇచ్చి పేద ముస్లింలు గౌరవించేటువంటి కార్యక్రమం చేసినాం, అది కూడా తీసేస్తే ఒక కార్యక్రమమే. వెధవలకు పదవులు ఇస్తే అన్నా క్యాంటీన్ కూడా, అన్నం పెట్టే క్యాంటీన్ కూడా నిలిపేస్తారనేది జగమెరిగిన సత్యం కదా.
చెప్పుకోగలవా? దీన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని ఈ రోజు మతం ముసుగులో ఓట్లు వేసుకుంటావా? ఈ నియోజకవర్గంలో అమర్నాథ్ రెడ్డిగా నేను, మా తండ్రి రామకృష్ణారెడ్డి పుంగనూరులో పలమనేరులో మైనారిటీలకు చేసిన కార్యక్రమాలు లేవా? మేం కట్టిన స్కూల్లే, మేం కట్టిన షాదీ మహల్లే. గతంలో మొన్న నేను షాదీ మహల్ రెండు శాంక్షన్ చేసేస్తే ఈ రోజు కూడా మొండిగోడపై నిలబడితే మొన్న ఈద్గా లేకపోయి అక్కడ ఈద్గాలో ఈ షాదీ మహల్ అడ్డం ఉంది, దీన్ని కొట్టేయాల చేతులు ఎత్తమంటే ముగ్గురు కూడా చేతులు ఎత్తలే. సిగ్మల్లే. ఆడబిడ్డలకు స్కూలు మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ తెస్తే దాన్ని ఈ రోజు దాకా కూడా తెచ్చే యోగ్యత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వానికి శాసనసభ్యుడికి ఉందా? ఇదే రాయలపేటలో బీసీలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూలు తెచ్చి నేను ఉన్నంత వరకు నడిపితే ఈ రోజు ఎక్కడుందా నీ స్కూలు? డబ్బులు శాంక్షన్ చేసి పదిహేడు కోట్లు తెచ్చి ల్యాండ్ అలాట్మెంట్ చేస్తే దాన్ని కట్టించే అయోగ్యత కూడా బీసీల కోసం కట్టించే యోగ్యత ఉందా? మైనారిటీలది లేదు, బీసీలది లేదు. నువ్వు మతాన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా మైనారిటీస్ అర్థం చేసుకోవాలా. ఈ నియోజకవర్గంలో మైనారిటీలకు కానీ, బలహీన వర్గాలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ అందరికీ కూడా వాళ్ళ హక్కులకు, వాళ్ళ యొక్క మతానికి సంబంధించి కానీ, వాళ్ళ విశ్వాసాలకు సంబంధించి కానీ ఎక్కడ ఎవరికి నష్టం జరిగినా ముందు రోడ్డు పైన వచ్చి నిలబడేది అమర్నాథ్ రెడ్డి, గుర్తు పెట్టుకొని చెప్తా ఉన్నా.